చేస్తా ఉండవు?
చింతపండు రసం వేస్తా ఉన్నానమ్మా.
చింతపండు రసం మేము ఎట్లా చేయాలో చెప్తావా?
చెప్తాను.
చూపెట్టువా ఏమేమి కావాలి అనేది.
జీ జీలకర్ర, మిరియాలు,
ఏమిది? మిరియాల చేతిలో ఉంది, ఏమది?
మెంతులు,
ఇది చింతపండు రా కావాల్సినంత.
చింతపండు చింతపండు, మిరపకాయలు, కరివేపాకు, తెల్లగడ్డలు, ఆవాలు,
ఇది ఆవాలు, ఇది టమోటా.
టమాటా.
ఎట్లా చేసేది చెప్తావా ఇప్పుడు?
చేస్తే చూపిస్తాను రండి. జీలకర్ర వేస్తూ ఉన్నాను. జీలకర్ర వేయించుకున్నాక మిరియాలు వేస్తాను.
కొంచెం లైట్గా ఎంగలనా?
నీట్గా వేయాలి.
ఎంగిందివా? దాంట్లోనే చేసేస్తావా?
ఏమైంది?
ఉడుకువా?
ఉడుకు అవును,
మిరియాలు వేయించుకుంటా ఉండవా? వేయించుకొని ఎందుకువా చేసేది?
వేయించుకొని అంతా దంచుకునేది.
అవునా? ఏమేమి దంచుకోవాలి?
మిరియాలు, జీలకర్ర, అంతే.
తెల్లగడ్డలు దంచుకునే లేదా?
తెల్లగడ్డలు
చూడండి ఫ్రెండ్స్, జీలకర్ర, మిరియాలు, తెల్లగడ్డలు ఒకే ఒక రౌండ్ తిప్పుకోవాలండి.
ఇట్టా దంచుకోవాలి.
ఇప్పుడేం వా చేస్తా ఉండవు?
ఈ నూనె పోస్తాను. చాలా చాలా
టూ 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 స్పూన్ నూనె అండి. అవ్వకు చెప్పేకి తెలియదు కదా, అందుకే నేను చెప్తా ఉన్నాను.
చేసేదా. ఆవాలు చిట్టపట్టన్నాక జీలకర్ర, మిరపకాయలు వేయాలి. మిరపకాయలు అయినాక కరివేపాకు వేయాలి.
ఫస్ట్ మీరు
ఆవాలు, కరివేపాకు, మిరపకాయలు అంతా వేగినాక రసం వేయాలి. అంతా వేగినాక టమాటా వేయాలి. వేసేసిన
ఇది కొంచెం మెత్తగా అయ్యేంత వరకు వేయించుకోవాలి ఫ్రెండ్స్.
ఉప్పు వేస్తాను నేను. కొంచెం పసుపు పొడి వేయాలి.
ఇది వేగినాక తెల్లగడ్డలు
ఉమ్, ఉమ్.
వేస్తూ ఉండాలి.
తెల్లగడ్డలు, జీలకర్ర, మిరియాలు.
రసం పిసుకుతా ఉండ చింతపండు.
చింతపండు పిసుకుతాండవా? సాలి చాలు. ఉమ్.
ఇది ఇది వేగినాక చింతపండు రసం పోస్తాను. చాలు కదా. కావాల్సినంత నీళ్ళు పోసుకొని తెల్లు వస్తానే ఆఫ్ చేసేయాలి. లైక్ చేయండి, షేర్ చేయండి.